ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. VAపై ఫ్లాట్ 50% డిస్కౌంట్, జీరో మేకింగ్ charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
మంత్రుల మధ్య విభేదాలు మీడియా సృష్టేనని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూర్చోబెట్టి మాట్లాడారని వివరించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓట్ చోర్కి పాల్పడాల్సిన అవసరం కాంగ్రెస్కు లేదని స్పష్టం చేశారు. ప్రజాబలంతోనే జూబ్లీ ఉప ఎన్నికలో విజయకేతనం ఎగురవేస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబుతో ETV ముఖాముఖి.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓట్ చోరీ ద్వారానే కాంగ్రెస్ గెలవాలని చూస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఆ జూబ్లీహిల్స్ ఎన్నికలతో పాటు రేపు జరగనున్న కేబినెట్ సమావేశంలో ఏ అంశాలు ఉంటాయి, అదేవిధంగా మంత్రుల మధ్య ఉన్న విభేదాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు మంత్రి శ్రీధర్ బాబు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు జూబ్లీహిల్స్లో ఎందుకు కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు వస్తున్నాయి? ఓట్ చోరీకి సంబంధించి మీరు పోరాటం చేస్తున్నారు, కానీ బీఆర్ఎస్ వాళ్ళు మీకు ఆపోజిట్గా అంటే ఓట్ చోరీ చేసే కాంగ్రెస్ గెలవాలనుకుంటుందని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
ఆ గత్యంతరం పడలే మాకు. ఓటు చోరీ చేయొద్దు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్న ఈ అంశాన్ని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా బాహటంగా ప్రజలకు తెలియజేసే ఒక కార్యాచరణ తీసుకొని యావత్ దేశంలో మరి దీని గురించి చెప్తా ఉన్నారు. ఆ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి గారు, ఇటు PCC అధ్యక్షుల వారు ప్రతి గ్రామంలో కూడా బలి అవగాహన పెంచే కార్యక్రమం విషయంలో మేము ఆల్రెడీ గ్రాస్ రూట్లో పనిచేస్తూ ఉన్నామండి. మాకు ఓటు చోరీ చేయాల్సిన గత్యంతరం పడలేదు బీఆర్ఎస్కు పడ్డట్టు. స్థానికంగా మేము ఈరోజు జూబ్లీ హిల్స్లో నిలబెట్టిన స్థానిక వ్యక్తి, బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, నిత్యం ప్రజల్లో ఉండి గత 10-15 సంవత్సరాల నుంచి పేదవారికి ప్రజలకి అందుబాటులో ఉంటూ వారి అవసరాలను తీర్చే ప్రయత్నంలో రాజీ లేకుండా పదవులు లేకుండా పనిచేస్తున్న వ్యక్తిని పెట్టాం కనుక 100కి 100% గెలిచే అవకాశం ఉందని వారు పసిగట్టి
బీఆర్ఎస్ ఏదైతే
మా పైన అభియోగాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ వారు.
అది మీరు వచ్చిన తర్వాత చేర్చినవా లేకపోతే గతంలో ఉన్నవా? అసలు దాని మీద ఏమన్నా మీరు వెరిఫికేషన్ ఏమైనా చేయించారా?
ప్రాథమిక సమాచారం అధికారులు ఇచ్చిండ్రు. పార్లమెంటు అసెంబ్లీ కంటే ముందు ఇవన్నీ ఉన్నాయి లిస్టులో అని. ఆ రోజు మా ప్రభుత్వం ఉన్నదా? ఉన్నది ప్రభుత్వం ఎవరు? ఒకవేళ విచారణలో అది జరిగితే ఏం మాట్లాడాలా? ఇప్పుడు అభియోగం చేసేవారు ఏం మాట్లాడతారు? మేము మా బలంతో, ప్రజలకు సంబంధించిన అభిమానంతో, వారి ఆలోచన మేరకు ప్రజల ఆశీస్సులు పొంది మేము గెలిచే కార్యక్రమం చేస్తాం.
సార్ చెప్పండి, మంత్రుల మధ్య ఈ మధ్య వివాదం బాగా రాజుకుంటుంది. నలుగురైదు మంత్రులు ఈ వివాదంలో ఉన్నారు, తరచూ విమర్శలు చేసుకుంటున్నారు, బాహాటంగా కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఈరోజు ఎవరెవరి గురించి మాట్లాడలేదండి. కొన్ని మీడియా వ్యవస్థలు ఆ విధంగా ప్రచారం చేయటం వల్ల దానికి సంబంధించిన స్పష్టంగా మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా
మీ మంత్రులు వాళ్ళే మాట్లాడి వీడియోలు రిలీజ్ చేసిన ఉన్నాయి, మీరు ఎవరు లేదని చెప్తున్నారు. మీరు
ఇప్పుడు కొన్ని మీడియాలు చేసిన ప్రచారం, ఆ ప్రచార భాగంలో ఇవి జరిగినాయని అనుకోవటం వలన మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆ వివాదానికి సంబంధించి స్పష్టంగా క్లారిటీగా ప్రకటన చేసి, మరి మంత్రులు కూడా స్పష్టంగా ప్రకటన చేయటం జరిగింది. అసలు వివాదం ఇప్పుడు లేదు, ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నారు?
కొండా సురేఖ శ్రీనివాసరెడ్డి ఇష్యూలో చివరికి కొండా సురేఖ ఓఎస్డీని కూడా తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది దానికి ఇంకా ఒకటేమో అఫీషియల్ పరంగా తీసుకున్న కొన్ని నిర్ణయాలు, దాన్ని పార్టీ పరంగా, పార్టీలో ఉన్న వ్యక్తుల పరంగా ఆలోచన వారు కూడా చేస్తలేరు. కొండా సురేఖ గారు ఈరోజు ఎవరు కూడా చేస్తలేరు, అందరు కలిసే పనిచేస్తూ ఉన్నారు. రేపు మీరు చూస్తారు, అందరు కలిసే ముందుకు తీసుకెళ్తారు.
అంటే మాకు చెప్పకుండానే తీసేశారు ఓఎస్డీని, ఒక వైపు విమర్శలు వస్తున్నాయి, ఒకసారి మాట్లాడి తీసేసింటే బాగుండేది అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు
వారు చెప్పింది ఏందో చూసినాక మాట్లాడతాను, ఎందుకంటే నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, మంత్రుల వద్ద భేదాభిప్రాయాలు లేవు, స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ పరంగా ముందుకెళ్తాం.
సార్? రేపు క్యాబినెట్ జరగనుంది, ఏ అంశాలు ఉండబోతాయి, ఏ అంశాల మీద ఎక్కువ చర్చించే అవకాశం ఉంది?
క్యాబినెట్కు సంబంధించి ఇవాళ సాయంకాలమో రేపు పొద్దున రావస్తుంది. ఆ ఎజెండా ఐటమ్స్ ఏమున్నాయో అది క్యాబినెట్లో నిర్ణయం చేసిన తర్వాత మేము చెప్పదలుచుకున్నాం.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓట్ చోరీ చేసి గెలవాల్సిన అగత్యము కాంగ్రెస్ పార్టీకి పట్టలేదని, కాంగ్రెస్ పార్టీనే దేశవ్యాప్తంగా ఓట్ చోరీకి సంబంధించి ఇప్పటికే ఒక ఉద్యమంలా చేస్తుంది కాబట్టి అసెంబ్లీ ఎన్నికల కన్నా లోక్సభ ఎన్నికల కన్నా ముందు ఉన్న ఓట్లేను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఓటు కూడా ఇప్పుడు ఓటర్ లిస్టులోకి చేర్చలేదని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కెమెరామ్యాన్ అమర్తో తిరుపతి రెడ్డి, ETV news, Hyderabad.